పన్ను నొప్పులేస్తుంది, హాస్పిటల్ తీసుకుపోమని చెప్తే ఇప్పుడు నైట్ ఇదిగో టైం కూడా చూడండి ఫ్రెండ్స్, 9 అయింది. ఈ టైంలో ఎవరైనా హాస్పిటల్కి వెళ్తారా ఫ్రెండ్స్ చెప్పండి. ఇగో ఇప్పుడు వెళ్ళి ఇగో ఈ ట్యాబ్లెట్లు తీసుకొచ్చుకున్నా పన్ను నొప్పికి. పన్ను నొప్పికి రూట్ కెనాల్ బెటరా లేదంటే పన్ను తీయించుకోవడం బెటరా? ప్లీజ్ అండి, ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. మా ఆయన ఎందుకులే గోల హాయిగా పన్ను తీపిచ్చేసుకో ఏ గోల ఉండదు అంటుండు. కానీ డాక్టర్ గారేమో రూట్ కెనాల్ చేయించుకోమా, పన్ను ఇంకా 10-15 ఇయర్స్ వరకు బాగుంటుంది అని చెప్తున్నారు. నాకేం చేయాలో అర్థం కాక నేను ఆలోచించుకొని వచ్చి మళ్ళీ చెప్తాను మేడం అని చెప్పి ఒక 2 డేస్కి అయితే ఇవి ట్యాబ్లెట్స్ కోర్స్ అంట ఇవి ఇచ్చారు, ఇవి తీసుకొచ్చుకున్నా. కొంచెం నాకు కామెంట్ చేయండి, రూట్ కెనాల్ చేయించుకోవాలా లేదంటే పన్ను తీయించుకోవాలా కామెంట్ చేసేయండి. నువ్వేమంటావే?
Your wish.
Your wish అండి. అన్నీ నా మీద చెల్లిపోవాలి, అన్నీ నా మీద వేసేస్తాడు. ఏమన్నా అయిన తర్వాతకి ఇంకా ఆయనకేం సంబంధం ఉండదు కదా, అట్లా అనమాట. ఎంత తెలియకల్లోడు అమ్మ, మామూలు తెలియకల్లోడు కాదు.